మైండ్ పోతుంది లోపల.
వచ్చేసాం భయ్య, మనమైతే మళ్ళీ వచ్చేసాం. ఈసారి నేనైతే షాప్కి అయితే వెళ్ళిపోయాను. 20 రూపీస్ డ్రింక్ బాటిల్స్ అని కొనుక్కొచ్చేద్దామని చెప్పేసి. నాకైతే ఆటోస్, స్ప్రైట్, ఫాంటా, లిమ్కా, అలాగే ఇంకొకటి స్టింగ్ అయితే దొరికింది. కానీ నా ఫేవరెట్ థమ్స్అప్ అయితే దొరకలేదు. దానికోసం వేరే షాప్కి వెళ్ళాను, థమ్స్అప్ కూడా కొనేసాను. మొత్తం 6 బాటిల్స్ అయితే నేనైతే తీసుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ కలిపి ఒక గ్లాసులో పోసి తాగితే ఎలా ఉంటుంది, సో ఇదైతే నాకు టేస్ట్ ఎలా ఉంటుందని చూసేద్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి Sting, Thums Up, Sprite, Fanta, Limca, అలాగే ఆటోస్ కూడా తీసేసుకున్నాను. సో ఆటోస్ మా తాత ఫేవరెట్ భయ్యో, ఇది మాత్రం మర్చిపోకండి. థమ్స్అప్ మాత్రమే నా ఫేవరెట్. సో ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ గ్లాసులో అయితే మొత్తం ఈ డ్రింక్స్ అన్ని పోసేద్దాం. ఒక్కొక్క కప్పు ఒక్కొక్క కప్పు పోద్దాం భయ్యా. సో లిమిట్ అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను అన్ని డ్రింక్స్. ముందుగా ఆటోస్ అయితే పోసేసాను ఇందులో, దాని తర్వాత స్ప్రైట్ కూడా పోసేసాను, దాని తర్వాత లిమ్కా కూడా పోసేసాను. సో ఇవన్నీ కలిపితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, మీరు చూడొచ్చు. సరే ఇంకా లేట్ చేయడం ఎందుకు అని చెప్పేసి మిగతా డ్రింక్స్ కూడా తీసేసాను. తర్వాత ఫాంటా పోసేసాను, దాని తర్వాత థమ్స్అప్ పోసేసా, దాని తర్వాత ఫైనల్గా మనకు దగ్గర స్టింగ్ అయితే మిగిలింది, దాన్ని కూడా ఒక కప్పు అయితే గ్లాస్లో పోసేసా. సో ఈ మొత్తం మిక్స్ చేసిన తర్వాత దాని కలర్ వచ్చేసి నాకైతే బీట్రూట్ రసం తీస్తే ఎలా ఉంటుందో నాకైతే అదే కలర్ అనిపించింది భయ్య. సో మీరైతే బాటిల్స్ చూడొచ్చు, కొంచెం కొంచెం తగ్గు ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్క కప్పు మరి గ్లాసులో పోసేసాం కదా మరి. సో మిగతా డ్రింక్ తగ్గే ఉంటుంది మరి. సో అన్ని బాటిల్స్ లైన్కి అరేంజ్ చేసేస్తున్నాను, మీరు చూడండి ఇక్కడ. సో మీకు కూడా చూపిస్తాను ఎన్ని బాటిల్స్ ఉన్నాయి, ఎంత పోసాను అనేది చెప్పేసి. ఇక మనం లైన్గా చూసుకుంటే ఇక్కడ స్ప్రైట్ ఉంది, లిమ్కా ఉంది, ఫాంటా ఉంది, థమ్స్అప్ ఉంది, స్టింగ్ ఉంది, ఆటోస్ ఉంది. ఇవన్నీ కలిపితే ఒక గ్లాసులో డ్రింక్ ఉంది. సో ఇదేదో కొత్త రకం డ్రింక్లా అనిపిస్తుంది భయ్య. ముందుగా ఈ కప్పుకి అయితే మనం thanks చెప్పుకోవాలి, ఎందుకంటే దీని ద్వారానే మన గ్లాసులో మిక్స్ చేయగలిగాం. ఓ my God, నూనె నన్ను కాపాడని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకున్నాను. తర్వాత డ్రింక్ ఏమో నోట్లో పెట్టుకున్నాను. సో దాని తర్వాత నా ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉన్నదో మీరే చూడండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏదో తేడాగా ఉందేంటి?
మైండ్ పోతుంది లోపల. సీరియస్లీ.
నిజంగానే మైండ్ పోయింది భయ్య లోపల ఈ డ్రింక్ తాగిన తర్వాత నాకైతే. సో ఇది ఏ డ్రింక్ అన్నాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒక సైడ్ ఏమో లిమ్కా టేస్ట్ వస్తుంది, ఒక సైడ్ ఏమో స్టింగ్ టేస్ట్ వస్తుంది, దాని తర్వాత బ్యాక్ వస్తే రకరకాల టేస్ట్ అయితే వస్తుంది. అది ఏ టేస్ట్ అనేది చెప్పలేము అనమాట. సో మీరైతే ఇంట్లో ట్రై చేయొచ్చు. నా ఫీలింగ్ అయితే నేనైతే సగమే తాగాను, మిగతా సగం తాగలేకపోయాను. సో కొంచెం కడుపులో అయితే తిప్పేసింది అనమాట. మీకు ఏ డ్రింక్ అయితే ఫేవరెటో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి భయ్యా. Bye bye.